రూపం. నమస్కారం చేయండి. ఇప్పుడు ఒక శ్లోకం చదువుతున్నాను. ఈవేటితో పాపాలన్నీ పోతాయి. ఓంకారం అమ్మవారి స్వరూపం. ఓంకార పంజర సుఖీ అమ్మవారి యొక్క స్తోత్రం. ఓంకార పంజర సుఖీ ఉపనిషదుద్యాన కేళి కలకంఠీ ఆగమ విపిన మయూరీ ఆర్యాం అంతర్విభావయే గౌరీ. అమ్మవారు ఓంకార స్వరూపం, అయ్యవారు కూడా ఓంకార స్వరూపమే. అలాంటి పుణ్యమైనటువంటి ఓంకారం ఐదు తత్వములతో ఉండి ఈశ్వరుని యొక్క ఐదు ముఖములకు ప్రతీక అయి ఉంటాయి. దివ్యమైనటువంటి ఐదు ముఖములు, ఈశ్వరుని యొక్క దివ్య ఐదు ముఖములే ఓంకారములో దాగి ఉన్నటువంటి దివ్య శక్తులైనటువంటి ఐదు తత్వములు. ఏమిటి ఐదు ముఖములు? సద్యోజాతం, వామదేవం, అఘోరం, తత్పురుషం, ఈశానం. సద్యోజాతము అంటే, జాతము అంటే పుట్టడం. హర హర మహాదేవ అనగానే వెంటనే ప్రత్యక్షమయ్యేటువంటి సద్య, వెంటనే ప్రత్యక్షమయ్యేటువంటి దేవుడు శివుడు. అందుకనే అందరూ ఒక్కసారి రెండు చేతుల పైకెత్తి హర హర మహాదేవ. మారు మ్రోగాలి, శివుడు ప్రత్యక్షమవ్వాలి, సద్యోజాతుడు. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పరమ పావనమై దివ్యమైనటువంటి రెండవ ముఖం వామదేవం. వామదేవుడు మహానుభావుడు, అందమైనటువంటి వాడు. వామదేవాయ నమో, జ్యేష్ఠుడు ఆయనే, శ్రేష్ఠుడు ఆయనే. ఆ మహానుభావుడు దివ్యమైనటువంటి మూడవ ముఖం అఘోరం. అఘోరం అంటే పొరపాటు పడుతున్నారు చాలామంది. అఘోరులు అనగానే అమ్మో అనేటువంటి భయపడుతున్నారు. అఘోరము అంటే స్వచ్ఛమైనటువంటి అర్థాన్ని ఈవేళ కోటాను కోట్ల మందికి చెబుతున్నాను, వినండి. ఇదే గ్రంథాలలో ఉన్నది. అఘోరము అంటే భయంకరము కాదు అర్థం, ఘోరము కానిది. మళ్ళీ చెబుతున్నాను వినండి. నై తత్పురుష సమాసం, అసత్యములాగా. అఘోరము అంటే ఘోరము కానిది, పవిత్రమైనది అని అర్థం. ఘోరము కానటువంటిది, పవిత్రమైనటువంటిది, ఘోరమైనటువంటి పాపాలన్నిటినీ తొలగించగలిగినటువంటి వాడు కనుకనే ఆయనకు అఘోరుడు అని పేరు. ఇక దివ్యమైనటువంటి నాలుగవ ముఖం తత్పురుషం.
తత్ అనేటువంటి పదార్థానికి ఉపనిషత్తులు కానీ బ్రహ్మవాక్యములు కానీ అమోఘమైనటువంటివి ఏమి చెబుతున్నవి అంటే తత్ అంటే బ్రహ్మ పదార్థమని జరుగుతోంది. పరబ్రహ్మ స్వరూపమే తత్ అనేటువంటిది. అందుకనే తత్వం అసి అనే ఒక పవిత్రమైనటువంటి వాక్కు మనం వింటాం. తత్తనగా పరబ్రహ్మ స్వరూపమైనటువంటిది. తత్పురుష, ఆ పరబ్రహ్మ స్వరూపమే పరమేశ్వరుడై మనకు దర్శనమిస్తున్నాడు అని అర్థం. ఇక ఐదవ తత్వాన్ని చెబుతున్నాను. ఈశానుడు ఆయన. ఈ లోకమంతా ఈశానుడే. అంటే సకల విద్యలకు ఆది.